అగ్ని అనాలిసిస్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం నియోజకవర్గంలో రాజకీయ వాతావరణం మరోసారి భగ్గుమంటుంది. అధికార ప్రతిపక్షాల నడుమ సోషల్ మీడియా వేదికగా యుద్ధ వాతావరణం నెలకొన్నది. ఇటీవల కాలంలో మాజీ ఎమ్మెల్యే టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల నారాయణరెడ్డి హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారిని కలవడం, అనంతరం బాలినేని శ్రీనివాసరెడ్డిని కలవడం, ఈ నేపథ్యంలో వైసీపీ సంబంధించిన కొంతమంది సోషల్ మీడియా సంబంధించిన ప్రతినిధులు పెట్టిన ఒక పోస్టు మార్కాపురం ప్రాంతంలో చిచ్చురేపినట్టుగా భావించవచ్చు. నిజానికి అక్కడ జరిగింది వేరు, ఇక్కడ జరుగుతున్నది వేరు అని చెప్పేసి పరిశీలకులు భావిస్తున్నారు. వైసీపీ వాళ్ళు పెట్టిన పోస్ట్ ప్రకారం కందుల నారాయణరెడ్డి చంద్రబాబు నాయుడు గారిని కలవడం, ఆయన నీకు సీట్ ఇచ్చే అవకాశం లేదని చెప్పేసి స్పష్టం చేయడం, దాంతో కందుల నారాయణరెడ్డి మనసు నొచ్చుకొని వెంటనే వైసీపీ లీడర్తో టచ్లోకి వెళ్ళాడడం, వైసీపీలో చేరబోతున్నాడు, ఇప్పుడుండే సిట్టింగ్ ఎమ్మెల్యే కుందూరు నాగార్జునరెడ్డికి మద్దతుగా ఆయన పనిచేస్తారన్నట్టుగా అర్థం వచ్చే రీతిలో ఇక్కడ వైసీపీ నాయకులు పెట్టిన పోస్ట్ ఏదైతే వైరల్గా మారింది. దీన్ని టీడీపీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఒక రకంగా చెప్పాలంటే భూత పురాణాలతోటి ఈ పెట్టిన పోస్ట్ పెట్టిన వాళ్ళని మాట్లాడుతూ వాళ్ళు ఇచ్చిన వివరణ కూడా చాలా అర్థవంతంగా ఉంది. ఇక్కడ దీన్ని గమనించాల్సిన విషయం, కందుల నారాయణరెడ్డి యొక్క సోదరి చెల్లెలు ఆ యొక్క కొడుకు వివాహానికి సంబంధించి ఒక వివాహ పత్రిక, ఆహ్వాన పత్రికను కందుల నారాయణరెడ్డి నేరుగా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనతో మాట్లాడి ఆ తర్వాత ఆహ్వాన పత్రిక వచ్చి ఆ ఇస్తున్న యొక్క ఫోటో దిగి దాన్ని మీడియాలో పెట్టారు. ఆ వివాహాన్ని ఆయన హైదరాబాద్లో 21వ తేదీ రిసెప్షన్ ఉంది, దానికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తున్నట్లు దానికి సంబంధించింది. అనంతరం ప్రతిపక్ష నాయకులు అంటే అధికార పక్షానికి సంబంధించిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నివాసానికి కూడా వెళ్ళి వాళ్ళ మధ్య అంటే వివాహాలకి శుభ కార్యక్రమాలకి పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానించడం అన్నీ కూడా సాధారణ విషయాలే. ఈ నేపథ్యంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆయన ఆహ్వానించడం జరిగింది. అక్కడ జరిగిన ఫోటో కూడా బయటకు వచ్చింది. దీన్ని వైసీపీకి సంబంధించిన వాళ్ళు కందుల నాయుడికి టికెట్ నిరాకరించారు. ఈసారికి పార్టీ విజయం కోసం ప్రయత్నం చేసి ఎమ్మెల్సీ ఇస్తాము, వచ్చేసారి చూద్దాం అన్నట్టుగా హామీ ఇచ్చారు. దాంతో మనసు నొచ్చుకున్న కందుల నాయుడు వెంటనే వైసీపీ నాయకుడితోటి మంత్రాలు జరిపాడు, బాలినేని శ్రీనివాసరెడ్డితో మంత్రాలు జరిపాడు. కాబట్టి వైసీపీలోకి వస్తున్నారు, మాకు సపోర్ట్ చేస్తారన్నట్టుగా వీళ్ళు పెట్టడం పోస్టు ఇది టీడీపీ వర్గాల్లో కాస్త అయోమయానికి గురి చేసింది కూడా చెప్పొచ్చు. దీన్ని ఖండిస్తూ పార్టీ వర్గాలు వెంటనే అంటే మరుసటి రోజు సోమవారం రంగంలో దిగి వాళ్ళు పెట్టిన పోస్ట్ ఇది. మేము వివాహ ఆహ్వానం కూడా ఇవ్వడానికి అయితే మీరు ఇట్లా రాజకీయం చేయడము దిగజారుతనానికి దిగడం చాలా దరిద్రం అని చెప్పేసి పార్టీ నాయకులు కాస్త ఘాటుగానే స్పందించారు. మొత్తం మీద ఈ సోషల్ మీడియా వేదికగా ఈ పోస్ట్ ఏదైతుందో ఇది వైరల్గా మారింది. ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనే విషయం మీద ఇది చర్చకు తావిచ్చింది. అయితే టీడీపీలోనే ముఖ్యమైన నాయకులు ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు గారు గతంలోనే కందుల నాయుడికి స్పష్టమైన హామీ ఇచ్చారు, అభ్యర్థి నీవే, నీ పని చూసుకోపోని. అప్పటి నుంచి ఆయన అన్ని కార్యక్రమాలు ముఖ్యంగా బాదుడే బాదుడే పేరుతోటి లేదా సైకో పోవాలి సైకిల్ రావాలనే కార్యక్రమం కావచ్చు, ఇట్లా రకరకాల కార్యక్రమాలు అనేక ప్రాంతాల్లో కాలు దెబ్బ తగిలినా కానీ తిరిగి చేస్తున్నాడని చెప్పేసి పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించడం మూలంగా, అంటే ఆయన సీటు రాకపోతే వచ్చి ఇప్పుడుండే ఎమ్మెల్యే గనక తిరుగుతాడా లేదంటే ఆయన సీటు తెచ్చుకుంటాడా అనేది కూడా కొంతమంది అనుమానం వచ్చింది. ఈ నేపథ్యంలో బాలినేని కలవడం, ఫోటో పెట్టి అన్ని అనుమానాలు తావించే విధంగా సోషల్ మీడియా వక్రీకరణ చెందిందని టీడీపీ వర్గాలు దాన్ని తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశాయి. కాబట్టి ఇక్కడ కందుల నారాయణరెడ్డి వివాహ ఆహ్వానం కోసం మాత్రమే వారిద్దరిని కలిశారు తప్ప ఏరే లేదు. ఇలాంటి దిగజారుడు రాజకీయాలకు స్వస్తి పలకండి అంటూ టీడీపీ నాయకులు చెప్పిన పోస్ట్ తోటి ప్రజల్లో కాస్త దానికి సంబంధించిన ఏదైతే గందరగోళం ఉందో అది కాస్త స్తబ్దుగా మారిపోయింది. మొత్తానికి ఇక్కడ ఒక పోస్టు మార్కాపురం నియోజకవర్గమే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా ఒక సంచలనానికి తావిచ్చింది. ఇలాంటి పోస్టులు ఇంకా భవిష్యత్తులో రావచ్చు. అయినా సరే కార్యకర్తలు నిబ్బరంగా ఉండాలి, నిజాయితీగా ఉండండి, అభ్యర్థి మన కందుల నారాయణ అంటూ టీడీపీ వర్గాలు చాలా స్పష్టమైన సంకేతాలు ఇచ్చాయి. ముందు ముందు ఎలాంటి పోస్టులు వస్తాయో కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. Thank you for watching Agni Analysis.